తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam. నేను మీ ప్రసాద్. నేను లెగిస్తే మామూలుగా ఉండదు అన్న సామెతలాగా ఉంది రోజా వ్యాఖ్యలు. నేను ఈ టైటిల్ కూడా ఎందుకు పెట్టాను ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా రోజా పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మహిళా మంత్రి రోజా గారు, ఆవిడ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూనే ఉంటారు కదా, మామూలుగా ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి మీడియాలో అని చెప్పేసి. సరే ఉండొచ్చు, ఒక కన్స్ట్రక్టివ్గా ఏదైనా విమర్శలు చేస్తే ప్రజలు హర్షిస్తారు, ప్రశ్నించినా ఏం చేసినా. కానీ ఈవిడ కామెంట్స్ వింటే ఎట్లాగుంటుంది అంటే, అదే చెప్పాను కదా టైటిల్లో అట్లా ఉంటుంది. అది ఏంటో కూడా ఒకసారి ఆవిడ మాటల్లో విని దాని తర్వాత విశ్లేషించుకుందాం. సో ఈవిడ చేసిన కామెంట్స్ ఏంటో చూద్దాం.
అందరూ వీకెండ్కి ఫ్యామిలీని చూడటానికి వెళ్తారు, సాటర్డే సండే హాలిడే అయితే. కానీ పవన్ కళ్యాణ్ వీకెండ్కి మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తాడు. అంతవరకు షూటింగ్లు చేసుకుంటాడు, డబ్బింగ్లు చేసుకుంటాడు, ఆయన కార్యక్రమాలు చేసుకుంటాడు. ఎందుకని అంటే శుక్రవారం చంద్రబాబు నాయుడు, లోకేష్ హైదరాబాద్కి వెళ్ళిపోతారు కాబట్టి ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈయన వస్తాడు.
ఇది ఈవిడ చెప్పేది. పవన్ కళ్యాణ్ గారు వీకెండ్స్, అందరూ వీకెండ్స్కి ఇంటికి వెళ్తారైతే ఈయన రివర్స్లో ఉంటారు, ఈయన ఇటు వస్తారు, చంద్రబాబు నాయుడు లోకేష్ గారు అటు వెళ్తారు, ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం three sixty five days twenty four hours అందుబాటులో ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళడం, తాడేపల్లి ఆ ఇంట్లోనే ఉంటారు. ఏ రోజు కూడా అసలు బయటికి వెళ్ళరు. ఓ ప్రజలు తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీద ఎగబడతారు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, అసలు వీళ్ళకి లేదు వాళ్ళకి లేదు, అపాయింట్మెంట్ తెచ్చుకోనోడు పాపాత్ముడు అన్నట్టుగా ఆయన ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం సమీక్షిస్తూ ఉంటారు అన్న తరహాలో మాట్లాడుతున్నారు ఈవిడ. సో పవన్ కళ్యాణ్ గారు షూటింగ్లకు వెళ్తారు, డబ్బింగ్లు చెప్పుకుంటారు అని చెప్పేసి అంటున్నారు. ఏ ఆయన హీరో అన్న సంగతి ప్రజలకు తెలీదా? పోనీ ఆయన సినిమాలు చెయ్యను అని చెప్పేసి ఏమైనా చెప్పాడా? ఆల్రెడీ కమిట్మెంట్ ఇచ్చిన సినిమాలు చేస్తానని చెప్పేసి అన్నారు. సరే మీరేం చేస్తున్నారు? మొన్న ఆ మంత్రిగా ఉన్న సమయంలో తప్ప మిగతా సమయం అంతా స్టూడియోల చుట్టూ తిరుగుతున్నారుగా. అదేదో డ్రామా కంపెనీ అంట, ఇంకోటి ఏదో ప్రోగ్రాం పేరంట, వెళ్ళి అక్కడ ఆ పోస్కోలు వాగుడు వాగుడికి ఇకలికలో పక్కపక్కలో. మరి ఈవిడ ప్రోగ్రాంలు ఏమీ చేయని ఇదైతే అలా మాట్లాడినా తప్పు లేదు. ఈవిడ ఫిల్మ్ ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. తెల్లారు లెగిస్తే ఆ ఎకలెకలో పక్కపక్కలో ఆ పోస్కోల కబుర్లు కూర్చొని ఆ డబుల్ మీనింగ్ డైలాగులకి ఆనందపడతా ఉంటారు. ఈవిడ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉండటం. అంతేకాదు ఈవిడ మాటలు ఎలా ఉంటాయంటే మామూలుగా లెగవలేని ముసలోడు కూడా యాక్టివ్గా వచ్చి అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా నాకు లో ఎనర్జీ, నాకు ఇప్పుడు అసలు ఎనర్జీ లెవెల్స్ కూడా లేవు, కానీ తప్పదు, రోజా గారు మాట్లాడిన మాటలకి ఖచ్చితంగా ప్రజలకు తెలియచేయాలి. సో అందు గురించి నేను ఈ వీడియో కూడా చేయటం. సో దాని తర్వాత ఈవిడ అన్న మాటలు ఇంకా ఉన్నాయి, వినిపిస్తాను.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు.
ఇది ఈవిడ కామెంట్లు. ఈవిడ మాజీ మంత్రి, అదేమంటే మహిళా కోట. ఏం మాట్లాడుతున్నారు? గాలిలో గెలిచిన గాలి నా కొడుకులు అని చెప్పేసి అంటున్నారంటే ఓ ప్రజాప్రతినిధి గురించి, ఇక ఈవిడి గురించి ఏం మాట్లాడాలండి? మరి ఆ గాలినా డాష్లు అన్నావు కదా, వాళ్ళ చేతిలోనే ఓడిపోయిన వాళ్ళు ఏమంటారు? గెలిచిన వాళ్ళు అలా అన్నప్పుడు ఓడిపోయిన మిమ్మల్ని ఏమనాలి? ఇక అంతకంటే దారుణం అని అనుకోవాలా? ప్రజలు అందుకని ఓడించారు అనుకోవాలా? సో ఇంత దారుణమైన ఇంత నీచమైన మాటలు మాట్లాడతాం ఈ వైసీపీ వాళ్ళకే తగుద్దేమో ఏంటో నాకు అర్థం కాదు. వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతాం. దాని తర్వాత వినండి, ఇంకా ఉంది.
ఒక్కడు కూడా ఒక రైతు దగ్గరికి పోయి అడగడు, నీ కష్టం
ఈ చూడండి, ఈవిడ మాట అంటాం, ఆ సప్పట్లకు వచ్చే కొట్టే బ్యాచ్ ఉండారు, వాళ్ళ క్లాప్స్ కొడతాం అనమాట. ఈవిడేదో బ్రహ్మాండంగా మాట్లాడారు అన్నట్టు. ఇక దీన్ని బట్టి అక్కడ ఉన్నవాళ్ళు కూడా ఎట్లాంటి మైండ్ సెట్తో ఉన్నారు అర్థం చేసుకోండి.
ఏంటి, నీకేం చేయాలని అడగరు. మైక్ ఎత్తుకొని వాళ్ళ పచ్చ ఛానళ్ళ ముందర రైతులంతా సంతోషంగా ఉన్నారంట, రైతులందరికీ మామిడి రైతులకి మద్దతు ధర ఇస్తున్నారంట, జగన్మోహన్ రెడ్డికి రోజమ్మకి పిచ్చి, అందుకే ఊరికే మమ్మల్ని తిడుతుంది అంటున్నారు. మీరు తెలుసుకోవాల్సింది, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి. ఇప్పుడే ఆ అంటే హైదరాబాద్కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు హైదరాబాద్ కాదు అమెరికాకు పారిపోతారు. ఆ రోజు మిమ్మల్ని కాపాడటానికి ఎవ్వరూ ఉండరు. వీళ్ళని నమ్ముకొని ఈ రోజు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు టార్చర్ పెట్టినా, కేసులు పెట్టించినా, కొట్టినా దానికి వంద రెట్లు మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
విన్నారు కదా ఈవిడనే మాటలు. మామిడికాయ రైతుల గురించి మాట్లాడుతున్నారు, ఎలా ఉన్నారు ఏంటి అని. సో సరే, మద్దతు ధర లేకపోతే దాని గురించి మాట్లాడండి, ప్రశ్నించండి. అదే మామిడికాయ రైతులను పరామర్శించి ఏం చేశారు? ఆ వాహనంతో తొక్కడానికి వచ్చారండి. ఆ ఊరిలో చుట్టుపక్కల ఎవరు లేరా? కుప్పలు నూర్చేవాళ్ళు పిలిచి జగన్మోహన్ రెడ్డి గారితో ఆ వాహనం ద్వారా మామిడికాయలు తొక్కడం ఏంటి? అర్థం పర్థం లేని పనులు. మరలా దాని తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏంటి విర్రవీగిపోతే ఇప్పుడు ఆదివారాలు మాత్రం వెళ్ళిపోతున్నారంట అమెరికా. రేపు జగన్ అన్న వస్తే అమెరికా వెళ్ళిపోవాలి, దాక్కోవాలి అంటున్నారు. ఇది అందుకే అంది ఏంటంటే టైటిల్ పెట్టింది అదే, లెగవలేనుడు నేను లెగితే మనిషిని కాదంటాడు, లేదా మామూలుగా ఉండదంటాడు. ఎందుకంటే ఆడు కాళ్ళు వాళ్ళు లేచాలే సచ్చేది లేదు, కానీ ఏయ్ నేను లెగిస్తే మామూలుగా ఉండదని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఆ తరహాలో ఉన్నాయి వీళ్ళ వ్యాఖ్యలు. అసలు మొన్న ఎందుకు ఓడిపోయారు అనేది విశ్లేషించుకోకుండా రేపు జగనన్న వస్తే ఒక్కొక్కరిని ఏ చేస్తామంటే ప్రజలు ఓట్లు ఎత్తారండి మీకు.
అసలు నువ్వెందుకు ఓడిపోయావో తెలుసుకున్నావా? నీ నియోజకవర్గంలో ఎవరెవరి ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకున్నావా? ఆ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేసావా? ఏ రోజైనా ఆ అభివృద్ధి గురించి చెప్పావా? ఇదిగో నా నియోజకవర్గంలో ఇది చేసినప్పుడు gali bhanu prakash నువ్వేం చేస్తున్నావు అని ప్రశ్నించావా? అవేం ఉండదు. గాలినా డాషులు, అది ఇది, ఈ బూతులు, ఈ పంచాంగాలు, వీకెండ్. ఈవిడికి అసలు వీకెండ్లు అంటే తెలియదు, పబ్బులు పార్టీలు అంటే తెలియదు. మరి రిసార్ట్స్లోకా దేంట్లోకి వెళ్ళేవాళ్ళు కదా, అక్కడ ఏం చేశారు? సో ఆ విధంగా ఇక్కడ అదేంటో అంటారు కదా దాన్ని, గోవాలో ఇచ్చేస్తూ ఉంటారు కదా క్యాసినో, క్యాసినోలు వాటికి కూడా వీళ్ళు చేశారు బర్త్డే పార్టీలు అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు. సో దాన్ని ఏమంటారు? సో ఈవిడ మళ్ళీ మాట్లాడతాం. మొన్నేమో ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మామూలుగా కాదు, బావురు బావురు అని ఏడిచారు. ఏడిచినప్పుడు పోనీలే రోజా గారు చాలా సెన్సిటివ్ పర్సను, ఎవరైనా మాట్లాడితే తప్పు అని చెప్పేసి ఖండిద్దాం అనుకుంటే ఖండించే లోపల ఈ రకమైన పంచాంగం ఉపయోగిస్తే ఇంకేం చేయాలి? ఏదైనా సరే రోజా గారిని ఎవరు ఏమనొద్దని డిఫెండ్ చేద్దామంటే ఆ అవకాశం కూడా ఈవిడ పట్ల. ఈవిడ మామూలుగా వాళ్ళు ఏదైనా విమర్శ చేస్తేనే అంతకు డబలు ఆ భాష, ఆ యొక్క విధానం, ఆ బాడీ లాంగ్వేజ్, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎన్నిసార్లు అసెంబ్లీ సాక్షిగా అక్కడ బాడీ షేమింగ్ కూడా చేయలేదు ఆవిడ. సో ఈవిడ మాట్లాడితే టింగురంగా అంట వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటారు. సో అక్కడ ప్రజల ఉద్దేశాలేంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, మనమేం చెప్పాము, ఏం చేసాము, మేమేమి చెప్పం. కానీ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మా గురించి మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడతాం. మరి అసెంబ్లీ గేటు కూడా తాకలేవు, చిటికిన ఏంది చిటికిన వేలు మీద వెంట్రుకు కూడా పీకలేరు. ఏం చేసుకుంటారు? ఎంటుకలు వ్యాపారం ఎవరు చేస్తారు? ఎవరికి కావాలి ఎంటుకలు? మీకు కావాలంటే మీరు కట్ చేసుకొని శుభ్రంగా సంచిలో దాచుకోండి. ఆ ఎంటుకలు ప్రజలకు అవసరంలా. ప్రజలకి మంచి ఎవరు చేస్తే వాళ్ళకి అందలం ఇస్తారు, వాళ్ళకి అధికారం ఇస్తారు, వాళ్ళు ఏం చేయాలో నిర్ణయించుకుంటారు. తర్వాత ఒకవేళ వీళ్ళు పరిపాలనా తీరు నచ్చలేదనుకోండి, మార్చే అవకాశాలు ఉంటే మారుస్తారు. అంతేగాని మీరు మేము రాగానే అమెరికా పారిపోవాలి అని చెప్పేసి అంటున్నారు అంటే ఈ రెచ్చగొట్టే ధోరణిలో ఇప్పుడు మీరు పారిపోతారా? ఇప్పుడు మీరు ఏమైనా పారిపోతున్నారా? నిజంగా వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం కనుక ఉంటే అమలు పరిస్తే రోజా గారు ఈ రకంగా మాట్లాడతారా? మరలా మాట్లాడితే మేము తాట తీసేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి చెబుతున్నారు. ఒకసారి మీ ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకోండి, మీ పరిస్థితి ఏంటో చెక్ చేసుకోండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారో గుర్తు చేసుకోండి. మీరు టీడీపీ నుంచే వచ్చింది, అప్పుడు చంద్రబాబు నాయుడు గారేగా నాయకుడు, అప్పుడేమో ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని ఏ రకంగా మాట్లాడారు? ఇప్పుడు చేదైపోయారు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు మామూలు లేదు, వీరుడు సూర్యుడు అయిపోయాడు. సో ఆయన ఆ రకంగా పరిపాలిస్తేనే, ప్రజలు అంత చేత్కరించుకుంటేనే ఇంకా ఇప్పుడు వెనకేసుకొని వస్తున్నారు అంటే వీళ్ళందరి మైండ్ సెట్ ఎలా ఉంది? అసలు ఆ ఓటమిని జీర్ణించుకోలేని పరిస్థితి.
సో అమెరికా వెళ్ళి అమెరికా తోలేస్తారా? ముందు మీరు చూసుకోండి. ఇప్పుడు ఈవిడ బాధ ఏంటి అంటే ఈవిడని ఎక్కడ అరెస్ట్ చేస్తారా అనే భయమో, లేకపోతే నన్ను కూడా అరెస్ట్ చేయండి కొద్దిగా సింపతి కార్డు వాడేసుకోవాలి అనే ఉద్దేశమో ఏదో చేస్తున్నారు. కానీ అవి ఏమీ జరగవు. మీ పైన అవినీతి అక్రమాలకు సంబంధించింది ఉంటే మాత్రమే అరెస్ట్ చేస్తారు. మరలా కక్షపూరిత ధోరణి, మహిళ ఇలాంటి కార్డులు వాడాల్సిన అవసరం లే. అలా చేయదలుచుకుంటే ఇప్పుడు పద్నాలుగు నెలలు అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాకా మీరు ఇష్టారీతిగా మాట్లాడినా ఎందుకు టచ్ చేయకుండా ఉన్నారు? ఏదో పోనీలే అని అని చెప్పేసి వాళ్ళు చూసి ఉన్నట్టు పోతున్నారా? లేకపోతే సరైన సాక్ష్యాధారాలు దొరకలేదా? లేకపోతే మీరు అసలు అవినీతి లేని పరిపాలన చేశారా? ఇది ప్రజలకు తెలుసు. సో మీ వ్యవహార శైలి ఏంటి? మీరు అప్పుడు అక్కడ ఆ కౌన్సిలర్లకి ఏ విధంగా మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర నుంచి లంచాలు లాగేశారు, ఎన్ని లక్షల రూపాయలు లాగేసుకున్నారు? మీరు కావచ్చు, మీ అనుచరులు, మీ బంధువులు, వీళ్ళందరూ కలిసి ఏ రకంగా అవినీతి చేశారు అని చెప్పేసి అవన్నీ ఉన్నాయి కదా. అవి బయటపడిన రోజున అప్పుడు ఖచ్చితంగా ఎవరు ఏం చెప్తారో సమాధానం చూడాలా. సో ఇప్పుడు నగరిలో ఏదో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం గ్యారంటీ? నేనున్నాను ఏంటి, నేను విన్నాను, నేనున్నాను, ఖచ్చితంగా ఏదేదైతే నేను చేయాలనుకున్నా అవన్నీ చేసేస్తాను అది. సో చివరికి ఏమైంది? నేను ఉన్నాను విన్నాను కాదు, నేను విన్నాను, మీ మీ సంగతి ఏంటో తెలుస్తాను అన్నట్టుగా ఉంది ఇప్పుడు మీరు రేపు పెట్టి స్లోగన్ కూడా. సో ఆ విధంగా అమెరికా పారిపోతారు, ఇక్కడ పారిపోతారంటే ముందు ఈ నాలుగేళ్ళు ఎలా గడుస్తాయో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూసారా, కళ్ళు మూసి తెరిచే లోపల అయిపోతాయని. అంత కళ్ళు మూసి తెరిచే లోపల అయిపోయే లెక్క ఎందుకు నోరు పారేసుకోవటం? నిజంగా ప్రజా సమస్యల పైన మీరు నిలదీయండి. మామిడికాయ రైతుల గురించి మాట్లాడారు కదా, దాని గురించి ప్రశ్నించండి. ఎప్పుడు ప్రశ్నించాలి? మన హయాంలో మనం ఏం తప్పులు చేయకుండా ఉండి అప్పుడు ఆ రకంగా చేసాము, మీరు ఎందుకు చేస్తున్నారు ఇలాగా, మీరు ఇలా కాదు కదా చేయాల్సిందని చెప్పి ప్రశ్నించండి. అప్పుడు కన్స్ట్రక్టివ్గా ఉంటుంది ఆ విమర్శ అనేది. అవేమీ ఉండవు, నోరు తెరిస్తే బూతులు, డబల్ మీనింగ్ డైలాగులు, ఆ రకంగా వాక్యం ఈ రకంగా వ్యాఖ్యలు చేయటం అనేది ప్రజలు సూక్ష్మంగా గమనిస్తున్నారు. అసలు మీరంటేనే, మీ మాటలు అంటేనే మీడియాలో కూడా చేత్కరించుకునే పరిస్థితికి వచ్చేసింది. సో తప్పదు, ప్రజలకి ఆ విషయాలు తెలియాలి కదా. ఓడిపోతేనే వీళ్ళు అంత విరువీగుతున్నారంటే మనం గెలిచి ఉంటే ఇంకేం చేసేవాళ్ళు? ఆలోచించుకోండి, ఒకసారి ఊహించుకోండి. పొరపాటును గాన మనం గెలిచి ఉంటే అసలు ఇప్పుడు మామూలుగా రేపు గెలుస్తామంటున్నారు, రేపు రాజు ఎవరో రెడ్డి ఎవరో ఏం జరుగుద్దో ఎవరికి తెలుసు. సో మొత్తం మీద ఉట్టికెక్కలేనమ్మా అంట స్వర్గానికి ఎక్కుతానందంట. ఆ తరహాలో ఈవిడ సరిగ్గా ఇదిగో నేను ఇది చేశాను, రేపు నేను ఖచ్చితంగా గెలుస్తానని చెప్పలేదు, మా జగనన్న గెలిచేస్తాడు, మా జగనన్న గెలిచేస్తాడు అంటున్నారు. సో ప్రజలకు తెలుసు, క్లారిటీ ఉంది. చూద్దాం, ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది కదా, ఈలోపు ఎన్నో ట్విస్టులు చాలా ఉంటాయి. ముందు ఆ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ లోపలికి వెళ్తారని వీళ్ళు భయాందోళనలో నానా ఇబ్బందులు పడతా, ఏం చెప్పాలో తెలియక ఓ పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి, ఓ పక్కన రోజా, అసలు మామూలుగా మాట్లాడే పేరుననే పేరు తెలియదు. మళ్ళీ రెండు రోజుల నుంచి ఆయన అబ్స్కాండ్ అంటే ఆయనకు సంబంధించి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాంలే. సో ఎనీహౌ ఇక్కడ రోజా గారు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, అదే మంచం మీద నుంచి లెగవలేనుడు కూడా నేను వస్తే మామూలుగా ఉండదు అన్నట్టుగా ఈవిడ వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.